శ్రీ స్వామినే నమః. హరి ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వామినే నమః. అది విశేషేణ అర్చనారాధనాం ప్రారంభ. పువ్వు తీసుకొని ఒక్క పువ్వు అబ్బాయికి ఇచ్చేము. ఓం నమో నారాయణాయ అంటూ స్వామివారి దగ్గర పూజ చేస్తారు. ఓం సత్యనారాయణాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యాత్మకాయ నమః. ఓం సత్యరూపాయ నమః. ఓం సత్యశ్రీవల్లభాయ నమః. ఓం సత్యనాథాయ నమః. సత్యభూతాయ నమః. సత్యపురుషాయ నమః. సత్యనాథాయ నమః. సత్యసాక్షినే నమః. సత్యయోగాయ నమః. సత్యజ్ఞానాయ నమః. సత్యజ్ఞాన ప్రజా నమః. సత్యనదే నమః. సత్యసంభవాయ నమః. సత్యప్రభవే నమః. సత్యేశ్వరాయ నమః. సత్యకర్మణే నమః. సత్యపారాయణాయ నమః. ఓం సత్యపవిత్రాయ నమః. సత్యమంగళాయ నమః. సత్యగర్భాయ నమః. సత్యరూపాయ నమః. సత్యవిక్రమాయ నమః. సత్యప్రజాపతి నమః. ఓం సత్యసిద్ధాయ నమః. సత్యాచితాయ నమః. సత్యవీరాయ నమః. సత్యబోధాయ నమః. సత్యపూర్ణాయ నమః. సత్యబలాయ నమః. సత్యానందాయ నమః. సత్యశ్రీప్రదాయ నమః. సత్యశాశ్వతాయ నమః. సత్యజ్యేష్ఠ నమః. సత్యశ్రేష్ఠ నమః. సత్యవిక్రమణే నమః. సత్యధన్వినే నమః. సత్యమేధాయ నమః. సత్యాధీశాయ నమః. సత్యక్షరాధవే నమః. సత్యకాలా నమః. సత్యవత్సలా నమః. సత్యవసవే నమః. సత్యమేఘా నమః. సత్యరుద్రా నమః. సత్యబ్రహ్మణే నమః. సత్యామృతా నమః. సత్యవేదాంగా నమః. సత్యదురాత్మే నమః. ఓ మునిశ్రేష్ఠులారా, మీ అందరికీ కూడా విశేషమైనటువంటి ఒక వ్రత కథ చెబుతానయ్యా, శ్రద్ధగా వినండి అని చెప్పేసి చెబుతూ ఉన్నాడు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క వ్రతమయ్యా ఈ వ్రతం, కేదారేశ్వర వ్రతం అని చెప్పి ఆ వ్రతాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అంతటా మానవులకు సర్వ సౌభాగ్యాన్ని కలుగజేసేటువంటిది పార్వతీదేవి పరమశివుడి యొక్క అనుగ్రహం చేత శరీరంలో సగ భాగం పొందినటువంటి వ్రతం కేదారేశ్వర వ్రతం అని చెప్పి ఒక వ్రతం ఉందయ్యా. ఆ వ్రత విధానం గురించి వివరిస్తున్నాను వినండి అని చెప్పి చెబుతూ ఉన్నట్ట. దీనిని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులందరూ కూడా ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్పి చెబుతూ ఈ వ్రతాన్ని 21 సంవత్సరాలు ఎవరైతే ఆచరిస్తారో సకల సంపదలు కూడా అనుభవించి పిదప సర్వసాయుధ్యం పొందుతారయ్యా అని చెప్పి ఆ కేదారేశ్వర వ్రతం గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమహత్యమును అంటే వ్రతం యొక్క గొప్పదనాన్ని చెబుతున్నాను వినండి అని చెప్పి చెబుతూ భూలోకమున ఈశాన్య భాగాన మెరుపు గుంపులతో కూడి ఉన్నటువంటి శరత్కాల మేఘాలను పొందినటువంటి నిఖిలమని విచిత్రమైనటువంటి శిఖరాల చేత అనేక రకాలైన పువ్వులతోటి తీగలతోటి వివిధ రకాల పుష్ప ఫలాదుల చేత నానా విధములైనటువంటి పక్షుల చేత అనేకములైనటువంటి కొండకాలువల చేత భాసిల్లేటువంటి ఉద్యాన వనముల చేత ప్రకాశించేటువంటి కళ్యాణప్రదమై జనులందరి చేత కైలాసముని పిలువబడే ఒక పర్వత శ్రేష్టం కలదయ్యా. అక్కడ అత్యంత షడ్గుణ ఐశ్వర్య సంపన్నులు చూసి మహనీయులైనటువంటి యోగ్యుల చేత సిద్ధ గంధర్వ కిన్నెర కింపురుషాల చేత సేవింపబడేటువంటి మనోహరమైనటువంటి ఆ పర్వత శిఖరమునందు జగత్కారి అయినటువంటి పరమేశ్వరుడు ప్రమద ఘనములచే పరివేష్టింపబడి మరి భవానీ సమేతుడై పార్వతితో కలిసి దేవముని బృందముల చేత నమస్కరింపబడుతున్నటువంటి ప్రసన్నుడై కూర్చుని ఉన్నాడంట. ఒకానొక సమయమున చతుర్ముఖ బ్రహ్మాది దేవతలందరూ కూడా దర్శనమిచ్చాట. ఆయనతో పాటు సూర్యుడు, ఆదిత్యాది అష్టదిక్పాలకులు, అదేవిధంగా బ్రహ్మాది అష్టదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, నక్షత్రాలతో కూడినటువంటి చంద్రుడు మరియు ఇంద్రాది మొదలగు దేవతలందరూ, అదేవిధంగా వశిష్ఠ మొదలగు బ్రహ్మర్షులందరూ కూడా, రంభా మొదలగు అప్సరసలందరూ కూడా గణపతి మరియు సేనాధిపతి నంది భృంగి ప్రమద గణాలతో కొలుస్తూ ఉండగా ఆ అద్భుతమైనటువంటి సభయందు నారదుడు మొదలైన దేవగాయకులతో స్వామివారి యొక్క అనుజ్ఞతో గానం చేస్తూ ఉన్నారంట. అటువంటి అందమైనటువంటి శ్రావ్యమైనటువంటి గానం చేసేటువంటి సమయంలో రంభా, ఊర్వశి, మేనకా మొదలైన వారందరూ కూడా నృత్యం చేస్తూ ఉన్నారట. అప్పుడు అందరిలో కూడా ఎంతో ఆనందం పొంగిపోయిందట. అటువంటి సంతోషపడేటువంటి సమయంలో భృంగిరీతి అనే భక్తుడు కూడా చక్కగా ఆ స్వామి సన్నిధిలో నాట్యం చేస్తూ ఉన్నాడంట. ఆ భృంగిరీతి చేసేటువంటి నాట్యము దేవతలందరికీ కూడా ఎంతో హాస్యం కలిగించిందంట. అటువంటి ఆశ్చర్యం బగు హాసం వలన పర్వత గుహలన్నీ కూడా ఎంతో విపరీతమైన ధ్వనితో వస్తూ ఉన్నాయట. అప్పుడు శంకరుడు ఆ భృంగిరీతి నాట్యం చూసి ఆనందించి ఆ భక్తుల్ని అనుగ్రహించారట. అంతటా భృంగిరీతి ఆ శివుడి యొక్క అనుగ్రహం చేత ఒక పరమశివుడికి మాత్రమే ప్రదక్షిణం చేస్తూ ఉన్నాడంట. పార్వతీదేవిని మర్చిపోయాట. అంతటా పార్వతీదేవి పరమశివుడితో ఈ విధంగా అంది, నాథా, ఈ భృంగిరీతి ఏమిటి నా చుట్టూ కూడా తిరగకుండా కేవలం నీ ఒక్కడి చుట్టే తిరిగాడు, మన ఇద్దరి చుట్టూ తిరగాలి కదా, ఎందుకు నీ చుట్టూ తిరగలేదని చెప్పి అడగ్గా అంతటా పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు, దేవి, నీ వలన పరమార్థమైనటువంటి విధులకు యోగులకు ఎటువంటి ప్రయోజనం లేదు, అందువల్ల మాత్రమే ఆ భృంగిరీతి నాకు మాత్రమే నమస్కరించాడని చెప్పగానే పార్వతీదేవి కోపించినటువంటిది. అప్పటిదాకా పరమశివుడి యొక్క శరీరంలో అర్ధభాగం పొందినటువంటిది ఆ పరమశివుడు ఎప్పుడైతే ఆ విధంగా చెప్పాడో ఆమె ఆయన శరీరం నుంచి బయటకు వచ్చిందట. అంతటా కోపంతో అక్కడే ఉండకుండా భూలోకానికి వచ్చింది గౌతమ మహర్షి ఆశ్రమానికి. ఆ ఆశ్రమానికి వచ్చినటువంటి ఆమె ఏ విధంగా ఉందయ్యా? భార్య నుంచి భర్త నుంచి భార్య దూరం అయితే సంతోషంగా ఉంటుందా? కాబట్టి ఆ విధంగా బాధతోటి ఆ గౌతమ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకోగానే ఆ గౌతమ మహర్షి ఆ పార్వతిని చూసి, ఏమిటమ్మా ఈ విధంగా వచ్చావు, ఏమిటి ఇలా ఉన్నావు అని చెప్పి అనేకమైనటువంటి కుశల ప్రశ్నలు వేయగా అంతటా పార్వతీదేవి ఈ విధంగా అడిగిందట, ఓ స్వామి, ఓ మహర్షి ఏ వ్రతం చేస్తే యోగులకు అంటే చేసేటువంటి వారికి ఎటువంటి ఉపయోగం చెందుతుందో అదే విధంగా నేను ఏ వ్రతం చేస్తే నా భర్త అయినటువంటి పరమశివుడు తిరిగి మరలా ఆయనలో సగభాగంగా స్వీకరిస్తాడో అటువంటి వ్రతాన్ని తెలియజేయండి అని చెప్పి చెప్పగా అంతటా ఆ గౌతమ మహర్షి ఈ విధంగా చెప్పాడు, అమ్మ, సకల జనులకు శుభం కలిగించేటువంటి వ్రతం, అదే విధంగా నీ భర్త అయినటువంటి శంకరుడికి తిరిగి ఆయన దేహంలో అర్ధభాగం ఇచ్చేటువంటి వ్రతం ఒకటి ఉంది, ఆ వ్రతాన్ని చెబుతున్నానని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఈ వ్రతాన్ని శాస్త్ర పురాణాలు ఇష్టముగా ఆచరించే వారు ఎవరైనా ఉన్నారంటే ఆ వ్రతాన్ని కేదారేశ్వర వ్రతం ఆచరించండి అని చెప్పి చెబుతూ ఉన్నానమ్మా అని చెప్పి చెబుతూ ఆ దేవి ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలో సెలవేయండి అంటే మీరు చెప్పిన ఆ కేదారేశ్వర వ్రతాన్ని ఏ విధంగా చేయాలో చెప్పండి అని చెప్పి అనగా అంతటా ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. అమ్మా, భాద్రపద శుక్ల అష్టమి యందు శుద్ధ మనస్కురాలై మంగళకరమైనటువంటి ఏకవింశతి తంతువుల చేత అంటే 21 దారపోగుల చేత కంకణాన్ని ఏర్పాటు చేసుకుని దానికి పసుపు రాసి తోరంగా తయారు చేసుకుని హస్తానికి అంటే చేతికి ధరించి పూజించి ఆ దినమంతా కూడా ఉపవాసం ఉండి మర్నాడు భోజనం చేసి అది మొదలు అమావాస్య వరకు అంటే భాద్రపద శుద్ధ అష్టమి నుంచి భాద్రపద అమావాస్య వరకు కూడా ఈ యొక్క కేదారేశ్వర వ్రత ఆరాధన చేయమ్మా. ఈ వ్రతం ఇట్లా చేసేటప్పుడు ప్రతిరోజు కూడా ఆ కేదారేశ్వరుని ఆరాధింపాలి. ఇంటి యందు శుభ్రమైనటువంటి ఒక ప్రదేశంలో ఒక ధాన్యం రాశిలో పూర్ణకుంభం ఉంచి బియ్యంలో కలిసం పెట్టి 21 సూత్రాల గల దారాలు, పట్టు వస్త్రాలు, నవరత్నాలు, శక్తి కొలది బంగారంగాని ఉంచి ఆ కలశానికి గంధ పుష్పాక్షులతో పూజించి 21 మంది బ్రాహ్మణులు పిలిపించుకొని పాద ప్రక్షాళన అన్నీ కూడా చేసి కూర్చోబెట్టి అప్పుడు ఆ కేదారేశ్వర స్వామిని ఉంచి చందన గంధ ధూప దీప నైవేద్యాలన్నీ కూడా అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి తాంబూలాది వస్త్రాలుంచి 21 రకాల పిండి వంటలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, కొబ్బరికాయలు 21 రకాలు పెట్టాలంటే మొదలగు వాటితో స్వామివారికి నైవేద్యం పెట్టి చక్కగా స్తోత్రం చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి ఈశ్వరునికి మనస్సును సంతుష్ట చేసామంటే మనం చేసేటువంటి ఆరాధన మనకి మనతో పాటు ఆ పరమశివుడికి కూడా సంతోషం పొందే విధంగా ఉండాలంట. అటువంటి ఆరాధన చేసినట్లయితే ఆ పరమశివుడు నువ్వు కోరిన కోరికలు తీరుస్తాడమ్మా అని చెప్పి ఆ గౌతమ మహర్షి చెప్పగా అంతటా ఆ కథనంతా కూడా ఆ మహర్షి ఏ విధంగా అయితే చెప్పాడో ఆ కాత్యాయని దేవి, కాత్యాయని అంటే ఎవరు అనుకున్నారు, రాముడు పార్వతీదేవి, ఆ కాత్యాయని దేవి ఆ విధంగా కూడా ఆ యొక్క కేదారేశ్వర వ్రత విధానాన్ని ఆచరించిందట. ఆమె ఆ విధంగా ఆచరించడం వల్ల ఆ పరమశివుడు తన ప్రమద గణాలన్నీ కూడా తీసుకుని ఆ గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చి అంతటా ఓ పార్వతి, ఇదిగో నా శరీరంలో అర్ధ భాగాన్ని నీకు ఇస్తున్నానని చెప్పి ఆ పార్వతీదేవి మరలా తిరిగి తన శరీరంలో అర్ధ భాగాన్ని ఇచ్చాట. అంతటా పార్వతీదేవి విధంగా అంది, ఈ కేదారేశ్వర వ్రతం చేయడం వల్లనే ఈ విధంగా ఉంది కాబట్టి సమస్త మానవాళి కూడా ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని చేయాలని చెప్పి మీరు సంకల్పం చేయండి స్వామి అని చెప్పి అనగా ఆ పరమశివుడు అంతటా తదాస్తు అని చెప్పని అన్నట్ట. కొంతకాలానికి శివభక్తి గల చిత్రాంగదుడు, గంధర్వుడు, నందికేశ్వరుడు వలన ఆ వ్రత విధానం తెలుసుకొని మానవ లోకంలో ఎవరితో అయినా చేయించాలని చెప్పి ఈ వ్రతాన్ని ఉజ్జయిని పట్టణంలో ఉండేటువంటి మహారాజు గారైనటువంటి వజ్రదంతుడు అనేటువంటి రాజుకి ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని ఉపదేశించగా అంతటా ఆయన యథావిధిగా ఆ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి ఆ ఉజ్జయిని పట్టణానికే మహారాజు అయ్యాట. మరి కొంతకాలానికి ఆ పట్టణానికి ఉన్నటువంటి వైశ్యులకు పుణ్యవతి, భాగ్యవతి అని చెప్పి ఇద్దరు కుమార్తెలు ఉన్నారట. అంతటా వారిద్దరూ కూడా తండ్రి దగ్గరకు పోయి, తండ్రి మేము కేదారేశ్వర వ్రతం చేస్తామంటే, అమ్మా నేను మిక్కిలి దరిద్రుని, నా దగ్గర కనీసంగా ఒక రూపాయినా లేదు, ఆ వ్రతం చేయడానికి వద్దమ్మా మానుకోండి అని చెప్పి చెప్పనగా, అంతటా మీరు ధనం వేయక్కర్లేదు తండ్రి, కానీ ఆ వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి చెప్పగా అంతటా సరే అని చెప్పి అన్నారు. ఆ అక్క చెల్లెలు ఇద్దరు కూడా మర్రి చెట్టు కింద కూర్చొని, ఆ స్వామివారికి మర్రి చెట్టు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఆ మర్రి చెట్టు కింద కూర్చొని చక్కగా మర్రి ఆకులు కాయలు అన్నీ కూడా ఏరుకుని ఆ పరమశివుడి యొక్క కంకణాన్ని ధరించి ఆ యొక్క కేదారేశ్వర వ్రతం చేస్తూ ఉండగా అంతటా స్వామి వారు చేసేటువంటి పూజా విధానికి సంతోషించినటువంటి వారి యొక్క పూజా కార్యక్రమానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా సమకూర్చారట. అంతటా వారు ఎంతో విశేషంగా స్వామివారికి పూజ చేసుకుని భక్తి శ్రద్ధలతో స్వామివారికి నమస్కారం చేసుకున్నారట. అంతటా కేదారేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారిరువురికి కూడా ఎంతో ఐశ్వర్యవంతమైనటువంటి ఐశ్వర్య సంపద కలిగింది. అంతేకాకుండా విశేషమైనటువంటి రూపాన్ని ఇచ్చారట. అంతటా వారితో పాటు వారి తండ్రి గారికి కూడా విశేషమైనటువంటి ఐశ్వర్యం లభించిందట. అంతటా వారిరువురిని కూడా ఆ ఉజ్జయిని మహారాజు యొక్క మహారాజు గారు వివాహం చేసుకున్నాడు. మరొక అమ్మాయినేమో ఇంకొక మహారాజు గారు వివాహం చేసుకున్నారు. ఆ విధంగా పుణ్యవతికి భాగ్యవతికి ఇద్దరికీ కూడా వివాహం అయిందట. కొంతకాలానికి వీళ్ళందరూ కూడా ఇట్లా వాళ్ళ యొక్క జీవనం పిల్లలతోటి ప్రశాంతంగా సాగిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ చిన్న కుమార్తె అయినటువంటి పుణ్యవతి మరి భాగ్యవతి, చిన్న కుమార్తె అయినటువంటి భాగ్యవతి మరి మనకేమి ఇప్పుడేం బాగా సంపాదన ఉంది కదా, ఇప్పుడు ఆ కేదారేశ్వర వ్రతం చేయకపోతే ఏమైందని చెప్పి ఆ చిన్నమ్మాయి ఆ వ్రతాన్ని విడిచిపెట్టిందట. అంతటా ఆ వ్రతాన్ని విడిచిపెట్టడం చేత ఆమె మిక్కిలి దరిద్రురాలయ్యి మరి ఏం చేయాలో అర్థం కాక రాజ్యం పోయిందట. ఇక తన భర్తనే కుమారుణ్ణి తీసుకుని ఒక బోయవారి ఇంటికి చేరుకుందట. అయితే మరి అక్కడి నుంచి వెళ్ళి, నాయన ఉజ్జయిని పట్టణంలో మీ పెద్దమ్మ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా మన పరిస్థితి చెబితే ఒక రూపాయి ఇస్తుందని చెప్పి చెప్పగా అంతటా ఆ అబ్బాయి వెంటనే ఉజ్జయిని పట్టణానికి వెళ్ళి వాళ్ళ పెద్దమ్మకు అమ్మా ఈ విధంగా జరిగిందని చెప్పి జరిగిన విషయాన్నంతా కూడా చెప్పగా అంతటా సరే అని చెప్పి ఆమె కొంత ధనాన్ని ఇచ్చిందట. అంతటా ఆ ధనాన్నంతా కూడా తీసుకొని వస్తూ ఉండగా మార్గమధ్యంలో ఆ ధనం దొంగల పాలైందిట. సరే ఏం చేయాలో అర్థం కాక మరలా తిరిగి వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయం చెప్పాడు. వస్తూ ఉంటే మార్గ మధ్యంలో డబ్బులు దొంగతనం అయిపోయినాయి అని చెప్పి చెప్పగా అంతటా ఆమె మరికొంత ధనాన్ని ఇచ్చిందట. అంతటా తిరిగి వస్తూ ఉండగా మరలా ఆ ధనం కూడా అదే స్థానంలో దొంగతనం అయిపోయిందట. అంతటా మరలా పెద్దమ్మ దగ్గరికి వెళ్తే ఇస్తుందో ఇవ్వదా అని ఆలోచిస్తూ సరే ఏదైతే అయింది జరిగిన విషయం చెబుదామని చెప్పి మరలా తిరిగి వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళగానే ఆమెకి జరిగిన విషయాన్ని చెప్పాడట. అంతటా ఆమెకు అర్థమైంది, మీరందరూ కూడా ఆ కేదారేశ్వర వ్రతాన్ని విడిచిపెట్టడం వల్లే మీకు ఈ విధంగా కష్టాలు జరిగిందని చెప్పి ఆ పిల్లవాడిని అక్కడే ఉంచి ఆ పిల్లవాడితోటి వాళ్ళ ఇంట్లోనే ఆ కేదారేశ్వర స్వామి వ్రతాన్ని జరిపించి పదా నేను కూడా వస్తా అని చెప్పి ఆ పెద్దమ్మ పిల్లవాడు ఇద్దరు కూడా బయలుదేరి వాళ్ళ చెల్లెల దగ్గరికి వస్తూ ఉండగా మార్గమధ్యంలో ఎక్కడైతే ధనం పోయిందో అక్కడే ఆ ధనం మొత్తం పూర్తిగా దొరికిందట. అంతటా ఆ అమ్మాయి ఆ బోయవాని ఇంటికి వచ్చి ఆ వాళ్ళ చెల్లితోటి వాళ్ళ భర్తతోటి ఇద్దరితో కూడా ఆ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల మరలా తిరిగి వారు సంపాదన పొంది రాజ్యాన్ని పొందారయ్యా అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ యొక్క కేదారేశ్వర వ్రతం పురాణోక్తంగా శాస్త్రోక్తంగా వేదశాస్త్ర కల్పంలో ఉన్నటువంటి గౌతమ మహర్షి ఎవరికి చెబుతూ ఉన్నాడు? పార్వతీదేవికి చెబుతూ ఉన్నాడయ్యా అని ఈ యొక్క వృత్తాంతాన్ని ఎవరెవరికి తెలియజేశారు? సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ కూడా తెలియజేశాడు. ఇది శ్రీ కేదారేశ్వర వ్రతకథాయాం సమాప్తః. సుప్రీత సుప్రసన్న వరదో భవతు. అలా అక్షతలు తీసుకోండి.